నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
ఎస్సి రిజర్వేషన్ల వర్గీకరణలో మాదిగలకి జనాభా దమాషా ప్రకారం 11% ఇవ్వాలని తెలంగాణ మాదిగ హక్కుల దండోరా వ్యవస్థాపక అధ్యక్షులు మరమ్ముల మల్లేష్ మాదిగ అన్నాడు. మంగళవారం కూకట్పల్లి నియోజకవర్గం ఆల్విన్ కాలనీ ఎంఎల్ఎన్ గార్డెన్లో నిర్వహించిన తెలంగాణ మాదిగ హక్కుల దండోరా స్టేట్ ఎగ్జిక్యూటివ్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాదిగల చిరకాల స్వప్నం ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ పోరాటంలో ఎంతో మంది దండోరా ఉద్యమకారుల త్యాగం ఉన్నదని, సుదీర్ఘ ఉద్యమ ప్రస్థానంలో అమరులైన వీరులు ఉన్నారని అన్నాడు. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత గారి మార్గనిర్దేశంలో మాదిగ హక్కుల సాధన కోసం సంఘ ఉద్యమ కార్యాచరణలో ముందుకు వెళ్తామని అన్నాడు. ఎన్ని ఆటుపోట్లు, వెన్నుపోట్లు ఎదురైనా జాతి కోసం తాము కమిట్మెంట్గా నిలబడతామని పేర్కొన్నాడు. అనంతరం తెలంగాణ మాదిగ హక్కుల దండోరా నూతన కమిటీని ఎన్నుకున్నారు. రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులుగా మరమ్ముల మల్లేష్, గౌరవ అధ్యక్షులుగా కందుల సాయినాథ్ మాదిగ, జాతీయ అధ్యక్షులు థామస్ మాదిగ, రాష్ట్ర అధ్యక్షులుగా మెట్టుపల్లి కొమరయ్య మాదిగ, స్టేట్ కార్యనిర్వాహక అధ్యక్షులుగా బరిగల రాములు మాదిగ, రమ్య రమేష్ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా, మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలుగా రేఖ, రాష్ట్ర ఉపాధ్యక్షురాలుగా మంజుల గణిత మాదిగ, మేడ్చల్ జిల్లా యువత అధ్యక్షులుగా నాగరాజు మాదిగ, నరసింహ మాదిగ, విజయ్ కుమార్ మాదిగ, లక్ష్మీ మాదిగలను ఎన్నుకున్నారు.
వచ్చేసి కూకట్పల్లి నియోజకవర్గ అధ్యక్షుడు తమ్ముడే ఇన్ఛార్జి. అక్కడ ఏరియాలో తమ్ముడు ఆ కూకట్పల్లి మండలంలో ఆ కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జిగా పనిచేస్తూ ఆ డివిజన్లో ఉన్నటువంటి 8, ఆ నియోజకవర్గంలో 8 డివిజన్లు ఉన్నాయి. ఆ 8 డివిజన్లలో 8 మంది అధ్యక్షులు ఎన్నుకోవాలని చెప్పి తమ్ముడికి బాధ్యత చెప్తాను. తమ్ముడి గారికి ఈరోజు అధ్యక్షుడిగా, డివిజన్ అధ్యక్షుడిగా అంటే 124వ డివిజన్లో తమ్ముడు జిల్లా జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు. వర్ధిల్లాలి తెలంగాణ మాదిగ హక్కుల దండోరా నాయకత్వం, వర్ధిల్లాలి తెలంగాణ మాదిగ హక్కుల దండోరా నాయకత్వం.
జై మాదిగా,
జై జై మాదిగా. ఈరోజు మా సంఘాన్ని, సంఘం కార్యకర్తలను, సంఘం సభ్యులందరినీ కూడా పెద్ద ఎత్తున భుజస్కంధాలపైన పెట్టుకొని సంఘంలో అవకతవకలు జరిగిన మరి గౌరవ అధ్యక్షులు, మరి జాతీయ అధ్యక్షులు, మరి మాతో పాటు షేర్ చేసుకొని వ్యవస్థాపక అధ్యక్షులు, నా పేరు మర్మమ్మ మల్లేష్ మాదిగా, మాతో పాటు రాష్ట్ర అధ్యక్షులు కలుపుకొని, రాష్ట్ర కార్యకర్తలందరూ కలుపుకొని అన్నగారు ఈ ఇద్దరు మా
ద్వారా రాష్ట్ర అధ్యక్షునిగా ఈ యొక్క రాష్ట్ర మీటింగ్లో నన్ను మరి ప్రకటించినందుకు మరి మరుమల మల్లేష్ మాదిగకు, అదేవిధంగా మరి కందుల సాయినాథ గారికి, అదేవిధంగా జాతీయ నాయకులు మరి థామస్ అన్న గారికి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు మెట్టిపల్లి కుమరయ్య, మాది వరంగల్ జిల్లా సంగెం మండలం. నూతనంగా నాకు ఈ బాధ్యతలు, ఈ అధ్యక్ష పదవి నాకు ఇచ్చినందుకు తప్పకుండా దీనికి న్యాయం చేస్తానని మరి మా యొక్క సంఘం తరపున నాకు అవకాశం కల్పించినటువంటి మా ఆడబిడ్డల తరపున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు మరి మొన్నటికి మొన్న మరి 15% ఉన్నటువంటి మాలలకు మరి 15 లక్షలు ఉన్నటువంటి మాలలకు 5% మరి రిజర్వేషన్ కల్పించారు. అదే మాదిగలకు మాత్రం మరి 32 లక్షల మంది ఉంటే వారికి మాత్రం 9% ఇచ్చారు. ఇంకా 2 శాతానికి మా యొక్క సంఘం తప్పకుండా కొట్లాడుతుందని, తప్పకుండా ఈ యొక్క కార్యక్రమం ముందుకు తీసుకుపోయి బలోపేతం చేస్తారని కోరుకుంటున్నాను. నా పేరు మెట్టిపల్లి కుమరయ్య, రాష్ట్ర అధ్యక్షుడిని.
జై మాదిగ.
దండోరా రాష్ట్ర వ్యవస్థాపకులైన మల్లేశన్న గారికి మేమెంతో కృతజ్ఞులం. ఈరోజు మరి ఈ సంఘాన్ని ప్రేమించి, ఈ సంఘాన్ని మాలమాదిగలు, దళితులు అనేకులను ప్రేమించి కుల మత సంబంధం లేకుండా మరి సంఘాన్ని ముందుకు తీసుకొని వెళ్ళడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఇట్టి పరిస్థితుల్లో నన్ను రాష్ట్ర అధ్యక్షురాలుగా ఎన్నుకున్న ఈ యొక్క సంఘానికి పనిచేస్తామని, మా భుజస్కంధాల పైన ఆ యొక్క బాధ్యతను మేము కట్టుబడి మోస్తామని తెలియజేస్తా ఉన్నాను. మరి రావాల్సిన హక్కులు కానీ, రావాల్సిన రిజర్వేషన్లు కానీ ఏవి మాకు తక్కువగా ఉన్నాయో ఇంకా మేము కొట్లాడి ఏ విధంగా తెచ్చుకోవాలో మేము ఆలోచన చేసి ఒక సైన్యంగా మేము ముందుకు వెళ్తామని నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు నియామకులైన మరి అనేకులకు మరి నా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఇయ్యబడిన బాధ్యతలకు రుణపడి కట్టుబడి సంఘానికి స్థిరంగా పనిచేయాలని నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క సభను ప్రేమించి మరి మీడియా మిత్రులకు కూడా నేను వందనాలు తెలియజేస్తా ఉన్నాను. నా పేరు రేఖ. ఈ దినము మరి తెలంగాణ మాదిగ హక్కుల దండోరా నుంచి సంఘము నుంచి రాష్ట్ర అధ్యక్షురాలుగా నన్ను నియమించడం జరిగింది. ఈ యొక్క బాధ్యతకు నేను 100కి 100% న్యాయం చేస్తానని తెలియజేస్తా ఉన్నా. Thank you, thank you so much.
లింగయ్యకు, కందుకూరు రాజుకు ఈ సంఘానికి వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదని చెప్పి ఈ స్టేట్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్లో సమిష్టిగా అన్ని జిల్లాల నుంచి వాళ్ళ సంఘం నుంచి బహిష్కరించడం జరిగింది. నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. రేపు ఈ నూతన కమిటీ అందరం కూడా ముక్తకంఠంగా పనిచేసుకొని రాబోయే రోజుల్లో ఈ మాదిగ సోదరులకు, ఈ సమాజంలో ఉన్నటువంటి మాదిగ బిడ్డలకు, వాళ్ళతో పాటు అన్ని వర్గాలు, అన్ని కులాలను కలుపుకొని ఈ తెలంగాణ మాదిగ దండోరా ముందుకు పోతుందని చెప్పి మేము ఆశిస్తున్నాం. ఖచ్చితంగా గతంలో ఎంఆర్పిఎస్ చిన్నపిల్లల గుండె ఆపరేషన్ కొరకు ఆరోగ్యశ్రీగా మార్చింది మా ఎంఆర్పిఎస్ దండోరా కాబట్టి చిన్నపిల్లల గుండె ఆపరేషన్ కొరకు, వికలాంగుల కొరకు దండోరా ముందుండి అన్ని వర్గాలు కులం మతం లేకుండా అన్ని కులాలను కలుపుకొని పేరుకు మాత్రమే దండోరా కానీ అన్ని వర్గాలను న్యాయం చేసినటువంటి మా దండోరా రేపు రాబోయే రోజుల్లో అదేవిధంగా ఏబీసీల వర్గీకరణ సాధించుకున్నాం. ఇంకా భవిష్యత్తులో మాకు ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం 11% ఇచ్చినటువంటి రిజర్వేషన్ను 9% ఇచ్చింది కాబట్టి మాకు 11% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి ఖచ్చితంగా పోరాటం కొనసాగిస్తాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నాతో ఉన్నటువంటి బృందం అందరూ కూడా చేయి చేయి కలిపి నాకు చేదోడుగా వాదోడుగా ఉండి మీరందరూ కూడా పెద్ద ఎత్తున శక్తిగా ఎదగాలని కోరుకుంటున్నా. అదేవిధంగా సంఘానికి తోడ్పడాలని కోరుకుంటున్నా. ఈ సంఘాన్ని డెవలప్మెంట్ చేస్తూ మీరు గౌరవంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ రేపు ఖచ్చితంగా కల్వకుంట్ల కవితక్క గారు మా సంఘానికి చేదోడుగా వాదోడుగా ఉండాలని చెప్పి అక్కగారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా సంఘం మాకు ఎక్కడైతే న్యాయం జరుగుతుందో, మా సంఘం మా దళితులకు ఎవరైతే న్యాయం చేస్తారో మా మాదిగ సమాజానికి వాళ్ళకు మేము సంపూర్ణంగా మద్దతు ఇస్తామని చెప్పి మీ మీడియా ద్వారా కోరుకుంటున్నాం. మరి ఇక్కడ మా కార్యక్రమానికి వచ్చినటువంటి మీడియా మిత్రులకు మా కమిటీ తరఫున, మా సంఘం తరఫున ప్రత్యేకంగా మీడియా వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ వాయిస్ను ఖచ్చితంగా మీరు పెద్ద ఎత్తున అంతటా ఒత్తిడిగా షేర్ చేయాలని చెప్పి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నా పేరు మర్మముల మల్లేష్ మాదిగ. నేను వ్యవస్థాపక అధ్యక్షునిగా, తెలంగాణ మాదిగ దండోరా వ్యవస్థాపక అధ్యక్షునిగా అందరూ సమిష్టి నిర్ణయం తీసుకొని నన్ను గతంలో ప్రకటించారు కాబట్టి ఈ తెలంగాణ మాదిగ దండోరను మేము ఉన్న రోజులు కూడా ఖచ్చితంగా భుజస్కంధాల పైన పెట్టుకొని వస్తామని కోరుకుంటున్నాం. Thank you. Telangana Madiga హక్కుల దండోరా
జై మాదిగ.
వర్ధిల్లాలి తెలంగాణ మాదిగ హక్కుల దండోరా నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై మాదిగ అమర వీరులకు, మాదిగ అమర వీరులకు, మాదిగ అమర వీరులకు. ఈరోజు శేర్లింగంపల్లి 124వ డివిజన్ ఎంఎల్ గార్డెన్ ఫంక్షన్ హాల్లో స్టేట్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మరి స్టేట్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్లో ఈరోజు నూతనంగా రాష్ట్ర అధ్యక్షుడిని వరంగల్ జిల్లా ముద్దుబిడ్డ సమ్మక్క సారక్క పుట్టినటువంటి గడ్డ మీద పుట్టినటువంటి ఆ ఉద్యమాల నేత మెట్టిపల్లి కోరన్న గారిని రాష్ట్ర అధ్యక్షుడు ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఉమ్మడి వరంగల్ జిల్లా, హుస్నాబాద్ జిల్లా, ఆ జిల్లాలో ఉన్నటువంటి మా అన్న సీనియర్ మోస్ట్ నాయకుడు థామస్ అన్న కూడా రాష్ట్ర జాతీయ అధ్యక్షుడిగా ఈరోజు ప్రకటన చేయడం జరిగింది. మరి అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మహిళా విభాగానికి వస్తే రేఖ గారిని, చెల్లమ్మను రాష్ట్ర అధ్యక్షురాలుగా మహిళా విభాగానికి చేయడం జరిగింది తెలంగాణ మాదిగ హక్కుల దండోరా. అదేవిధంగా మా వ్యవస్థ, మా జాతీయ అధ్యక్షులు, అదేవిధంగా మా గౌరవ అధ్యక్షులు కందుల సాయినాథన్న గారు, మేమందరం కూడా వేదిక పైన ఉన్నటువంటి మహిళలు అందరికీ పేరు పేరున సామాజిక తెలంగాణ మాదిగ హక్కుల దండోరా సామాజిక విప్లవ ద్వారా తెలియజేస్తున్నాం. ఈరోజు శైలజ అంటే నల్గొండ బిడ్డ, మరి మా సంఘంలో ఎల్బీనగర్లో ఉంటుంది. అక్కడ ఎల్బీనగర్ మండలానికి తెలంగాణ మాదిగ హక్కుల దండోరా తరఫున మహిళా అధ్యక్షురాలుగా ఎన్నుకోవడం జరిగింది. ఒక కష్టమాన్ని, ఒక సమయాన్ని ఈరోజు మా మహిళా విభాగం తక్కువ టైంలో, తక్కువ సమయంలో మా సంఘంలోకి వచ్చి పనిచేస్తా అని చెప్పి రావడం చెల్లెను స్వాగతిస్తున్నాం. చెల్లె గారు కూడా ఎక్కడ క్రమశిక్షణతో పనిచేసి ఈ సంఘంలో రాష్ట్ర ఉపాధ్యక్షురాలుగా, 33 జిల్లాలుగా జిల్లా రాష్ట్ర అధ్యక్షురాలు, మహిళా విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షురాలు, వీరందరూ కూడా మాదిగ మాదిగ అమర వీరులకు, వర్ధిల్లాలి మాదిగ అమర వీరులకు, వర్ధిల్లాలి తెలంగాణ మాదిగ హక్కుల దండోరా నాయకత్వం, వర్ధిల్లాలి తెలంగాణ మాదిగ హక్కుల దండోరా నాయకత్వం.